హాయ్ అండి, క్రిస్పీ క్రిస్పీగా మొక్కజొన్న వడలు అయితే చేసుకుందామా ఈరోజు రండి. ముందుగా రెండు మొక్కజొన్నలు అయితే తీసుకొని ఇలా ఒలుచుకున్నానండి. వీటిని మంచిగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న మొక్కజొన్నలను మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. మొక్కజొన్నలు హెల్త్కి చాలా చాలా మంచిది. ఇలా అప్పుడప్పుడు వడలు ట్రై చేస్తే రుచి చాలా బాగుంటుంది. దీనిలోకి ఒక చిన్న సైజు అల్లం, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు తోలు తీసినవండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చీలు మీకు మంటకి సరిపడా వేసుకోండి. వీటన్నింటిని మంచిగా మిక్సీ పట్టుకుందామండి. ఒక రెండు స్పూన్ల వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకుంటే జోరైపోతుందండి. నూనె కూడా పీల్చుకుంటాయండి వాటర్ అనేది ఎక్కువైతే. అందుకని వాటర్ అయితే యాడ్ చేసుకోకుండానే మంచిగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా పిండిని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా ఉంటే మనకి వడలైతే మంచి క్రిస్పీగా అయితే వస్తాయండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము. అలాగే కరివేపాకును కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుంది ఈ మొక్కజొన్న వడల్లోకి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే half teaspoon garam masala అయితే యాడ్ చేసుకోవాలండి. మీకు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయినాక దీనిలోకి ఆయిల్ అయితే వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, మరీ డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వడలు తొందరగానే ఉడికిపోతాయండి. నార్మల్ వడలైతే కొంచెం టైం తీసుకుంటాయి, కానీ ఈ మొక్కజొన్న వడలైతే చాలా త్వరగా అయిపోతాయి. ఇలా గారెలు వేసుకున్నట్టుగా వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ వడను ఆయిల్లో వేసుకోవడమే. ఆయిల్ బాగా కాగిన తర్వాతే వేసుకోవాలండి, లేకపోతే అవి పైకి అనేవి రావు. ఒకదాని తర్వాత ఒకటి మంచిగా గారెలాగా వేసుకొని ఆయిల్లో అయితే వేసుకుందామండి.
అవి కొంచెం పైకి తేలాక అప్పుడు మనం గెరిటితో తిప్పుకోవాలి, లేకపోతే అవి ముక్కలుగా విరిగిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని చక్కగా ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అలాగే అన్ని గారెలు కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేదాకా వేసుకుంటున్నాను. ఎప్పుడూ మినపగుళ్ళతో వేసుకునే గారెలే కాకుండా అప్పుడప్పుడు ఈ మొక్కజొన్న గారెలు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే హెల్దీ కూడా. ఈ గారెల్లోకి బియ్యం పిండి కానీ శనగపిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి మొక్కజొన్న ఫ్లేవర్ అయితే ఉండదండి అంతగా. మన వడలు వేసుకోవడం అయితే అయిపోయాయండి. లాస్ట్లో ఒక చిన్ని వడ అయితే మా పాప కోసం వేస్తున్నాను. అంతేనండి, రెండు మొక్కజొన్నలతో అయితే మనకి ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన క్రిస్పీ మొక్కజొన్న వడలైతే వచ్చేస్తాయి. వీడియో నచ్చితే do like, share and subscribe.